ప్రియ సహోదరి సహోదర, అందరి ఎడల దీర్ఘశాంతము కలవారై ఆత్మఫలములో మనం ఇతరుల ఎడల కలిగి ఉండవలసినటువంటి మొదటి లక్షణము దీర్ఘశాంతము. క్రైస్తవ విశ్వాస జీవితంలో ప్రతి ఒక్కరూ ఇతరుల ఎడల దీర్ఘశాంతము కలవారై ఉండవలనని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. దీర్ఘశాంతం కలిగి జీవించిన కొందరు, యోసేపు దీర్ఘశాంతం కలిగి జీవించెను భారమును భరించుటలో. యోబు దీర్ఘశాంతము కలిగి జీవించెను శ్రమలలో సహించుటలో. యోహాను దీర్ఘశాంతము కలిగి జీవించెను సువార్తను ప్రకటించుటలో. నా ప్రియ దేవుని బిడ్డ, దీర్ఘశాంతమును ఆత్మఫలము క్రోధము శరీర కార్యములు జయించగలదు. అనగా రెచ్చిపోయేంత కోపము లేక హింసాయుక్తమైన మాటలు క్రియలలోనూ నడిపించే క్రోధము. నీవు ఇప్పటి వరకు క్రోధములు కలిగి నీ ప్రవక్తల ద్వారా అందరినీ పోగొట్టుకున్నావా? అయితే నేటి నుండి అయినా దీర్ఘశాంతము కలిగి జీవించుము. తద్వారా మనశ్శాంతి, ఆరోగ్యం, ప్రయోజనాలు, మంచి సంబంధాలు, జీవితంలో విజయము, సామాజిక గౌరవము పొందుకొనుము. అట్టి కృపా ధన్యత దేవుడు మీ అందరికీ దయచేయనుగాక. ఆమేన్.